నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లకు ముందు భారతదేశంలో కాంగ్రెస్ను పూర్తిగా ప్రజలు అసహించుకునే స్థితికి వచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ పాలనలో వివిధ రకాలైనటువంటి కుంభకోణాలు, వాళ్ళను వ్యతిరేకించే వాళ్ళ మీద వాళ్ళు ఉపయోగించినటువంటి ఈడీ, సిబిఐలు వాళ్ళను ఎంత హెరాస్ చేసిర్రు అనేది మనకు అందరికి తెలిసిన సత్యమే. దాంతో కాంగ్రెస్ మీద పూర్తిగా వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో. ఆ సమయంలో నరేంద్ర మోదీ గారు ఒక మంచి ఆశాకిరణంలాగా భారత ప్రజ ప్రజలకు కనిపించాడు. అందుకు అనుగుణంగానే అతను తీసు చేసినటువంటి ప్రసంగాలు, అతను ఎన్నుకున్న విధానము అది చాలా ప్రభావితం చేసింది జనాలను. సో దానితో రెండు వందల ఎనభై రెండు సీట్లు ఇచ్చి నరేంద్ర మోదీని భారత ప్రజలు ప్రధానిగా ఎన్నుకున్నారు. అయితే ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి నేను. రెండు వేల నాలుగులో బీజేపీ వాళ్ళ విరాళాలు వచ్చేసి ఎనభై ఎనిమిది కోట్లు. ఇప్పుడు బీజేపీ విరాళాలు, బీజేపీ బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చి పదివేల వంద కోట్లు. కాంగ్రెస్ బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చేసి నూట ముప్పై మూడు కోట్లు. తృణమూల్ కాంగ్రెస్ అంటే మమతా బెనర్జీ కాంగ్రెస్ యొక్క విరాళాలు వచ్చేసి బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చేసి పదిహేను వందల తొంభై కోట్లు. విరాళాలు సేకరించాలి, లేకపోతే పార్టీలు నడపడం ఈజీ కాదు. కానీ ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను నేను. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు కరెక్ట్గా ఏప్రిల్లో అనుకుంటా, ఏప్రిల్లో టాటా వాళ్ళు, Tata group గ్రూప్ వాళ్ళు బీజేపీకి ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారు. ఇక్కడ విరాళాలు ఇస్తే ఎవరు వద్దంటారు, విరాళాలు ఇవ్వచ్చు. ఎందుకంటే విరాళాలు అనేది వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును బట్టి వాళ్ళు ఇస్తుంటారు. ఏ ఏ కంపెనీ అయినా ఏ సంస్థ అయినా కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వనరులను బట్టి పాలక పక్షాలకు కానీ అపోజిషన్లకు కానీ విరాళాలు ఇస్తుంటాయి. ఇది మనము దాన్ని ఏం తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. Tata group కంపెనీ పెద్ద కంపెనీ కాబట్టి ఎలక్షన్ల ముందు ఎలక్షన్ ఫండింగ్ కింద భారత బీజేపీకి ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు ఇచ్చి ఉండవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విషయం జరిగింది. అదే సమయంలో భారత ప్రభుత్వం కేబినెట్ మంత్రివర్గంలో నుంచి టాటా గ్రూపుకు రెండు సెమీ కండక్టర్ సంస్థలు శాంక్షన్ అయినాయి. వాటి విలువ వచ్చేసి దాదాపుగా లక్ష పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. వాటి విలువ వచ్చేసి లక్ష పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. అయితే ఇక్కడ లక్ష పద్దెనిమిది వేల కోట్ల రూపాయల కంపెనీలకు నలభై నాలుగు వేల కోట్ల రూపాయల సబ్సిడీ ప్రకటించింది భారత ప్రభుత్వం. అంటే దాదాపుగా నలభై శాతము సబ్సిడీ కిందనే ఇచ్చేసింది. అంటే ఒక కోటి పద్దెనిమిది లక్షల రూపాయలలో నలభై నాలుగు వేల కోట్లు వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు, అది ప్రజల సొమ్ము. అంటే ఇక్కడ ఇదే అనుమానాలకు తావిస్తుంది. ఇక్కడేమో వాళ్ళు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తే అక్కడేమో వాళ్ళు ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళకు విరాళంగా ఇచ్చారు. ఇది పెద్ద ప్రశ్నగా ఉంది నాకు. ఇది ఈ మధ్య ఎక్కడ మన మీడియాలలో ఎక్కడ రావడం లేదు, చాలా ఎంక్వైరీ చేస్తే నాకు దొరికినటువంటి సమాచారం ఇది. అయితే ఇది చూసినప్పుడు నాకు ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. ఏంటంటే అది ఒక ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఒక సంస్థ ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం నుంచి దాదాపు నలభై నాలుగు వేల కోట్ల రూపాయల సబ్సిడీ వచ్చింది. అంటే ఇక్కడ మరి బీజేపీ అకౌంట్లో పదివేల కోట్ల రూపాయలు ఉన్నాయి. నా ఏడు వందల యాభై ఎనిమిది కోట్లకే నలభై నాలుగు వేల సబ్సిడీలు ఇస్తే మరి పదివేల కోట్లు వాళ్ళ అకౌంట్లోకి వస్తే ఏ విధంగా ఏ ఏ సంస్థలు ఎన్ని లాభపడ్డాయో ఇది మీ నిర్ణయం మీకే వదిలేస్తున్నాను నేను. అంటే ఎవరు కూడా ఏ సంస్థ కూడా ఊరికే డబ్బులు ఇవ్వదు కదా, విరాళ విరాళాలుగా విరాళాలుగా ఇస్తున్నారంటే వాళ్ళకి వెనకాల ఎంతో కొంత మేలు జరిగితేనే ఇస్తుంది. ఇప్పుడు ఇంతెందుకు మనకు జగన్మోహన్ రెడ్డి గారికి అదానీ సంస్థ పదిహేడు వందల కోట్లు ఇచ్చిందని రాయిటర్స్ అని పెద్ద సంస్థ, ప్రపంచంలోనే అత్యంత విశ్వసనీయమైనటువంటి పత్రిక రాయిటర్స్ కథనం ప్రకారంగా జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల కోట్లు అదానీ కంపెనీ అదా అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీలు ఇచ్చినట్టుగా వాళ్ళు అభియోగం చెప్పారు. అది ఆ అమెరికా కోర్టులో కూడా ఫైల్ అయింది కేసు. ఈరోజు మన అత్యంత ధనవంతుల్లో ఒకరైనటువంటి గౌతమ్ అదానీ అమెరికా వెళ్ళలేడు. అమెరికా వెళ్తే మళ్ళీ తిరిగి రాడు, అక్కడే నాలుగైదేళ్ళు సంసారం చేయాల్సి వస్తుంది జైల్లో. అందుకని అతను అమెరికాకి వెళ్ళాడు ఇప్పుడు, ఎందుకంటే అతని మీద అక్కడ క్రిమినల్ కేసు బుక్ అయ్యి ఆల్రెడీ ఉంది. అటువంటి వ్యక్తి, అటువంటి సంస్థ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల కోట్లు ఊరికనే ఎందుకు ఇస్తారు అంటే ప్రజల సొమ్ము ఎంతో ఎంతో కొంత అతనికి లాభం లేకుండా ఎలా ఇస్తారు? అలాగే కొన్ని దాదాపు పదమూడు ఎయిర్పోర్ట్లు, ఎనిమిదో పదో సీపోర్ట్లు అన్నీ కూడా అదాని గారికి గౌతమ్ అదాని చేతిలోనే రన్ అవుతున్నాయి. సో ఇవన్నీ చూసినప్పుడు నాకు నాకు అనిపిస్తున్నది ఏంటంటే కాంగ్రెస్ బాటలోనే బీజేపీ కూడా ప్రయాణం సాగిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఇది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో ఏ విధంగా ఉంటుంది రిజల్ట్ అనేది మనము ఊహించలేము. అది ప్రజల నిర్ణయాన్ని ఏదైనా మనము గౌరవించాలా. ఇక్కడ నేను ఎవరు తప్పు చేశారు ఎవరు ఒప్పు అని చెప్పడం లేదు. ఏ విధంగా అయితే కాంగ్రెస్ పతనమైందో, ఏ విధానాల వల్ల అయితే కాంగ్రెస్ పతనమైందో అవే విధానాలని అలా బీజేపీ కూడా అవలంబిస్తుందని చెప్పడం కోసమే నేను వీడియో నేను ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.